హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే friends, welcome back to my channel My Busy Life. ఒక అద్భుతమైన కర్రీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం చామదుంపల కోడిగుడ్డు పులుసు ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ అరకిలో చామదుంపల్ని తీసుకున్నాను. చామదుంపలు బాగా కడుక్కోవాలి. చామదుంపలు ముందు కడగడంలోనే ఉంటుందన్నమాట. మట్టి పైన పీసులు లెక్క ఉంటుంది. శుభ్రంగా కడుక్కొని ఉడకబెట్టుకుందాం. చామదుంపలు మునిగేంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి చామదుంపల్ని ఉడకనిద్దాం. చామదుంప కోడిగుడ్డు పులుసు చేయడానికి కోడిగుడ్లని ఉడకనిద్దాం. ఇక్కడ నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను, లేదా పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. కట్ చేసుకుని పెట్టుకున్న ఎండు కొబ్బరి గ్రైండ్ చేసుకోవాలి. ఒక ట్రిప్ గ్రైండ్ చేసిన తర్వాత నెక్స్ట్ ట్రిప్పులో సగం ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో చింతపండుని తీసుకోవాలి. పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి తీసుకోవాలి. చామదుంపలు ఉడికిపోయి ఉంటాయి. వీటిని మనం తొక్కలను తీసుకోవాలి. ఈ చామదుంపలు పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయినాక కట్ చేసుకుని పెట్టుకున్న చామదుంపల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్, టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఓ ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు చింతపండులో నుంచి రసాన్ని సపరేట్ చేసుకోవాలి. ఈ చింతపండు రసాన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. అలాగే పులుసు కన్సిస్టెన్సీని బట్టి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలనిపిస్తే చేసుకోవచ్చు. అన్నట్టు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. చాలామందికి చామదుంపలు అంటే ఇష్టం ఉండదు, కానీ చామదుంపలు తినడం వల్ల విటమిన్ ఏ, సి, ఫైబర్, ప్రోటీన్లు ఉంటాయి. చామదుంపలను తినడం వల్ల కాల్షియం ఎక్కువగా లభిస్తుంది. అంతేకాకుండా ఐరన్ కూడా ఉంటుంది. గుడ్లని త్రీ సైడ్స్ కట్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే పులుసు ఉడికేటప్పుడు గుడ్ల లోపలికి వెళ్ళి గుడ్లు కూడా టేస్టీగా ఉంటాయి. పులుసు చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. లాస్ట్లో కట్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల కర్రీ రెడీ అయిపోయింది.
Da da da, ba ba ba, da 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 da. Ba.